వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు బృందావన్ గార్డెన్స్లోని వైసీపీ కార్యాలయంలో శనివారం ఘనంగా జరిగాయి. పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో పల్నాడు, Guntur జిల్లాల వైసీపీ పార్లమెంట్ పరిశీలకులు Modugula Venugopal Reddy, mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond Babu, తూర్పు ఇన్ఛార్జి నూరి ఫాతిమాతో పాటు పార్టీ శ్రేణులు పాల్గొని జగన్ జన్మదిన వేడుకల్లో కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అధికారంలో లేకపోయినా ప్రజలు తమ పార్టీపై అభిమానం చూపిస్తున్నారని, 6 నెలల కాలంలోనే కూటమిపై వ్యతిరేకత వచ్చిందని తెలిపారు. పార్టీ నాయకులు, అభిమానులంతా ఒక కుటుంబంగా పనిచేస్తూ తిరిగి వైసీపీని అధికారంలోకి తీసుకొని వస్తామని ధీమా వ్యక్తం చేశారు. వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో డిప్యూటీ మేయర్ డైమండ్ బాబుతో పాటు పార్టీ అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున రక్తదానం చేసి జగన్పై అభిమానాన్ని చాటుకున్నారు.
Happy happy birthday to YS Jaganmohan Reddy garu. జై జగన్, జై జగన్, జై జగన్. Happy birthday to Jaganmohan Reddy garu. Happy happy birthday Jaganmohan Reddy garu. Long live life to YS Jaganmohan Reddy garu. జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో అంబటి రాంబాబు గారి నాయకత్వంలో ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదినం చాలా నిరాడంబరంగా జరుగుతున్నప్పుడు కూడా ప్రజలు ఎక్కువ మంది కార్యకర్తలు రక్తదానంతో మా నాయకుడి యొక్క జన్మదినాన్ని మేము సాలిడారిటీగా ఆయనకు అండగా ఉండాలనేటువంటి భావంతో ఎక్కువ మంది రక్తదానానికి వచ్చారు. అంటే అంగులు ఆర్భాటాలు లేకుండా ఒక నిజమైనటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం. ఎందుకంటే మదర్ థెరిసా మాట్లాడే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్ననేటువంటి భావంతో ఫ్లెక్సీలో, కేకులో ఆడంబరాలకు పోకుండా మళ్ళీ మన నాయకుడి యొక్క జన్మదినం భారతదేశం గర్వపడే విధంగా రక్తదానంతో పేదవాడికి అండగా ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం రావాలన్నటువంటి కసితోటి ఈరోజు కార్యకర్తలు వచ్చారు. ఎందుకంటే పేదవాడి ఆర్తనాదాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటాడు, life should be greater than long.
దివ్య జీవితం కావాలి, దీర్ఘ జీవితం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 47 ఏళ్ల సంవత్సరంలో ముఖ్యమంత్రి అయినప్పుడే ఈరోజు భారతదేశంలో చిన్న వయసులో ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రతి ప్రధానమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూశాడు. ఎందుకంటే కరోనాలో కూడా నైట్ కరోనా భయపడకుండా ఈ సమాజం ఉందంటే అటువంటి నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండబట్టే. అందుకని ప్రతి పేదవాడు, అంత ప్రపంచం వణికిపోయింది కరోనాకి, అటువంటి టైంలో కూడా గర్వపడే విధంగా తీర్చిదిద్దాడు పేదవాడిని. అటువంటి వ్యక్తి ప్రజల్లో ఓడిపోయినా కూడా ప్రజల మనసులు మళ్ళీ ఈ రోజున ఎందుకు వాడు వచ్చామా అతన్ని అనేటువంటి భావంతో రిట్రాస్పెక్ట్ ఆత్మ పరిశీలన చేసుకొని మళ్ళీ ఈ యొక్క జన్మదినం రోజున మళ్ళీ కంకణం కట్టుకుంటున్నారు అందరూ. మళ్ళీ అతన్ని సీఎం చేసే వరకు మేము నిద్రపోము, మేము శ్రమిస్తాము. ఏదో రౌడిజం చేసో అవి చేసో కాదు, ప్రజల మనసు దోచుకునేటువంటి కార్యక్రమాలు చేయాలనేటువంటి భావంతో వచ్చారు. అందుకని ఆయన జన్మదినం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ Guntur జిల్లాలో అన్ని విధాలుగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రగామిగా ఉంటుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52వ పుట్టినరోజును పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగువారు ఎక్కడుంటే అక్కడ పెద్ద ఎత్తున ఆయన జన్మదినాన్ని వేడుకగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఉదయమే అమెరికాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆయన పుట్టినరోజు వేడుకలు చేసుకుంటుంటే జూమ్లో వెళ్ళి నేను కూడా వారితో మాట్లాడటం జరిగింది. అలా ప్రతి చోట తెలుగువారు ఎక్కడుంటే అక్కడ ఆయన జన్మదినాన్ని చాలా ఘనంగా జరుపుకునేటటువంటి పరిస్థితి. ఈరోజు Guntur లో అన్ని నియోజకవర్గాల్లోనూ చాలా పెద్ద ఎత్తున ఆయన జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు కూడా ఇచ్చింది, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేయండి అని. సేవా కార్యక్రమాలంటే మీ అందరికీ తెలుసు, తోటి వారికి సహాయం చేసేటటువంటి కార్యక్రమం. అలాగే మన Guntur 1లో నూరు ఫాతిమా గారు అనేక మందికి ధాన్యం దానాలు చేశారు. అంటే మిషన్లు, కుట్టు మిషన్లు, ఒక బార్బర్ షాపుకు సంబంధించినటువంటి సామాన్లు ఇలా చేసుకుంటూ వచ్చారు.
కొంతమంది భోజనాలు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మేమందరం కలిసి మొన్న నిర్ణయం చేసుకున్నది ఏంటంటే, అన్ని దానాల కన్నా కూడా చాలా గొప్ప దానం రక్తదానమని. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఎంతో కొంతమంది చేత ఆ రెడ్ క్రాస్ సంస్థ యొక్క సౌజన్యంతో 100 మందో, 150 మందో, 200 మందో, ఎంత వీలైతే అంతమందితో రక్తాన్ని దానం చేయించుదాం. ఆ రక్త నిధిని ఎక్కడైనా ప్రిజర్వ్ చేసి సమయం వచ్చినప్పుడు ఆ రక్తాన్ని ఇవ్వటం ద్వారా కొన్ని ప్రాణాలు కాపాడగలుగుతామనేటువంటి ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది.